సాయంత్రం అందరూ భోజనాలు చేశారు. అన్నీ అయ్యాక పిల్లలను నిద్రపుచ్చుతుంది జానకి. అందరూ హాల్లో కూర్చున్నారు. మాధవరావు గారు కరుణతో మాట్లాడుతూ, అమ్మాయికి వివాహం చేసేస్తే మీకు మనశ్శాంతిగా ఉంటుంది కదమ్మా అన్నారు. అవును అన్నగారు, ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినలేదు అరవింద. అడిగి అడిగి విసిగిపోయాను అంది కరుణ. జరిగింది జరిగిపోయింది, ఇక జరగవలసింది పెళ్ళే అన్నాడు వీరేంద్ర. అవును అరవింద, మీరు తప్పకుండా వివాహం చేసుకోవాలి, ఇది మా అందరి కోరిక అంది జానకి. మౌనంగా ఉంది అరవింద. అదిగో ఏమైనా అడిగితే అస్సలు మాట్లాడదు ఇలాగే అంది కరుణ. ఈ మౌనం మాత్రం అంగీకారం మౌనంలేనమ్మా అన్నాడు వీరేంద్ర. ఆ మాటకు జానకి నవ్వింది. ముప్పై ఐదు ఏళ్ళు వచ్చినాయి, నన్ను ఎవరు చేసుకుంటారు? పెళ్ళైతే అమ్మను ఎవరు చూస్తారు అని బాధగా అంది అరవింద. అవన్నీ నేను చూసుకుంటాను అని సరిగ్గా నువ్వు అనుకున్నట్లు ఉంటే మాట్లాడకుండా పెళ్ళికి ఒప్పుకో ఒప్పుకోవాలి అన్నాడు వీరేంద్ర. అలా మాట్లాడుకుని అందరూ ఒక ఒప్పందానికి వచ్చారు. కళ్యాణ్ కనీసం ఫోన్ అయినా చేయలేదే, నేను చేస్తే బాగోదు అని ఆలోచిస్తున్నాడు వీరేంద్ర. హలో అని కాసేపు ఆగి, నాన్నగారు మిమ్మల్ని అందరినీ భోజనానికి వెంటనే మీ అందరినీ రమ్మని చెప్పారు అన్నాడు కళ్యాణ్. సరే అన్నాడు వీరేంద్ర. మళ్ళీ అందరూ ఒకచోట కూర్చున్నారు. అరవింద, నీ అభిప్రాయం కావాలి అని పార్కులో కళ్యాణ్తో మాట్లాడుకున్న విషయాలను ఇప్పుడు ఫోన్ చేసిన విషయం విషయంతో సహా అన్ని వివరంగా చెప్పాడు కళ్యాణ్ లైఫ్లో జరిగిన సంగతులన్నీ చెప్పాడు. అన్నీ చెప్పాక నీ అభిప్రాయం ఏమిటి అరవింద అన్నాడు వీరేంద్ర. ఆలోచించింది అరవింద. కరుణ ఒప్పుకోమ్మా ఇప్పటికైనా, పెండ్లి చేసుకుని పిల్లాపాపలతో కలకలలాడుతూ. ఇంతకీ ఒప్పుకుంది, అది చాలు అనుకుంది కరుణ. అందరూ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారు. వెళ్ళి డ్రింక్ అందరికీ తనే తీసుకువచ్చాడు కళ్యాణ్. అప్పుడే అరవింద వైపు శ్రద్ధగా చూశాడు. అరవింద కూడా అలానే కళ్యాణ్ని చూస్తుంది. ఒకే చోట పనిచేస్తున్నా ఎప్పుడూ ఒకరికి ఒకరు అంత శ్రద్ధగా చూసుకుని ఎరగరు. మనసులో ఒక అభిప్రాయం అంటూ ఏర్పడ్డాక అప్పుడే కళ్ళకు తెలుస్తుంది గమనించాలని. చాలా అందమైనది అరవింద అనుకున్నాడు కళ్యాణ్. తనకు తగినవాడులాగానే చూసింది అరవింద. వారిద్దరి మధ్య ఇన్నాళ్ళు ఒక యజమానికి ఉద్యోగినికి ఉండే సంబంధం వల్ల ఆ పాత్రలకు అనుగుణంగా నడుచుకున్నారు. వీల్ చైర్లో కళ్యాణ్ వాళ్ళ నాన్నగారిని తీసుకువచ్చారు. అందరూ లేచి నిల్చున్నారు. హాయ్ తాతగారు అని పలకరించారు పిల్లలు. కళ్యాణ్ వాళ్ళ నాన్నగారిని పిల్లలు అందరూ ఆశ్చర్యపోయారు.
మీకెలా తెలుసురా అంటే జానకి అవును, ఓల్డేజ్ మ్యాన్లంతా తాతగార్లే అని నువ్వేగా చెప్పావు అన్నారు పిల్లలు. అందరూ నవ్వుకున్నారు. అందరినీ పరిచయం పరిచయం చేశాడు కళ్యాణ్. అరవిందను పరిచయం చేయగానే ఆయన ముఖం వెలిగిపోయింది. అందరూ మనస్ఫూర్తిగా మాట్లాడుకున్నారు. అబ్బాయిని అమ్మాయిని అడిగారు. ఇద్దరూ ఇష్టమే అని చెప్పారు. తర్వాత కళ్యాణ్ అన్నాడు, వివాహం అయ్యాక కరుణగారు కరుణగారు కూడా మాతోనే ఉండాలి అని అడిగాడు. తాము అడగాల్సింది వాళ్ళు అడిగేసరికి అందరికీ ఆనందం అయిపోయింది. వెంటనే బ్రాహ్మణ్ణి పిలిపించారు. నెలలో పెళ్లి ముహూర్తం పెట్టించారు. వీరేంద్ర, జానకి ఆడపెళ్లి వాళ్ళ తరపున ఉండి అన్ని పనులు పట్టించుకొని చేశారు. జానకి మంచి హారం హారం సెట్టు చేయించింది. అవును, మాధవగారు ఇచ్చారు మూడు లక్షలు. అరవింద తండ్రిని బ్రతికించలేకపోయిన డబ్బు ఆమె మళ్ళీ తనకు ఇచ్చేసింది. అంత అభిమానం అభి అంత అభిమానవంతురాలు అరవింద. అది మనసులో ఉంచుకొని అలా చేయించి అలా చేయించమన్నారు ఆయన. తండ్రి చెప్పకపోయినా వీరేంద్రకు అర్థం అయ్యింది. అదే విషయం జానకికి చెప్పాడు. ఆమె సంతోషించింది. మాధవరావు గారు దగ్గరుండి అన్ని జరిపించారు. వీరేంద్ర, జానకి అన్ని పట్టించుకున్నారు. గొప్పవాళ్లతో అక్కకు పెళ్ళి. వీరేంద్రకు కొండంత భారం దిగినట్టు అనిపించింది. మాధవరావు మాధవరావు గారికి తన తప్పు ఒప్పయిందని ఆనందం కలిగింది.
అరవింద కళ్ళలో కృతజ్ఞతాభావం తొణికిసలాడింది. కళ్యాణ్ ముఖంలో ఇన్నాళ్ళు అందరికీ కనిపించిన వెలితి ఇక కనిపించదు. అంత ఆనందంగా అందంగా కనిపించాడు. కళ్యాణ్ వాళ్ళ నాన్న గారైతే చిన్నపిల్లలతో చేరి కేరింతలు కొడుతూ కరుణ కళ్ళలో ఆనంద బాష్పాలు. అసలు ప్రేమంటే స్వార్థం లేకపోవడం. తనకు దక్కని ప్రేమ వేరొకరికి దక్కకుండా చేస్తే అది మూర్ఖత్వం. పట్టించుకోకుండా వదిలేస్తే సహామనసితత్వం. అన్నింటికి మించి ఈనాడు వీరేంద్ర చేసిన మంచి పని చూసి నిజంగా ఉత్తములకే ఉత్తముడని, అరమరిక లేని నిజమైన ప్రేమ అంటే ఇదేనేమో అనిపించింది జానకికి. భగవంతుడికన్నా గొప్పగా చూసింది భర్త వైపు. అనుమానంతో కొంపలు కొరివిలా మార్చే ఆడవాళ్ళు జానకిని చూసి బుద్ధి తెచ్చుకోవాల్సిందే. మనసెరిగి మసులుకున్న భార్య వైపు మనస్ఫూర్తిగా చూసి మురిసిపోయాడు వీరేంద్ర. వీరేంద్ర జంటను చూసి తాము కూడా అదే బాటలో నడవాలి అని అనుకుంది అరవింద. ఎగురుతున్న బెలూన్లతో తుల్లిపడుతూ పరుగులు పెడుతూ వాటిని అందరికీ పైకి విసురుతూ ఆనందంగా అల్లరి చేస్తున్న పిల్లలను చూసి, వీళ్ళను చూసి ఇప్పటి నుండే నేర్చుకో అరవింద, పిల్లలతో ఎలా పడాలో అని నవ్వింది జానకి. ఆ మాటకు ఉన్నవారంతా ఆనందంగా నవ్వారు.